హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. కలియుగంలో అక్షయ పాత్ర ఎక్కడ ఉంది? అయితే చాలామంది చాలా విధాలుగా చెప్తున్నారు. అయితే అదేంటో, అసలు నిజమేంటో, అసలు రహస్యమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. పాండవులు వనవాసంలో ఉన్నారు. అడవిలో ఆహారం లేదు, ఆశ్రయం లేదు. అయినా ప్రతిరోజు ఆశ్రమానికి వచ్చే ఋషులకు భోజనం పెట్టాల్సిందే అన్నది యుధిష్ఠిరుడి ధర్మం. అయితే ఆ భారం ద్రౌపది మనసును చీల్చేసింది. ఒకరోజు ఆమె కన్నీళ్లతో ప్రార్థించింది. ఆ ప్రార్థనకు కరిగిన సూర్యదేవుడు యుధిష్ఠిరుడికి ఒక వరం ఇచ్చాడు. అదే అక్షయపాత్ర. అయితే సూర్యదేవుడు ఇక్కడే ఒక షరతు పెట్టాడు. ద్రౌపది భోజనం చేసే వరకు ఆ పాత్రలో అన్నం ఎప్పటికీ తక్కువ కాకుండా ఉండేది. వందల మంది అతిథులు వచ్చినా ఆహారం సరిపోయేది. ఒకరోజు దుర్వాస మహర్షి వేలాది మంది శిష్యులతో వచ్చి పరీక్షించాడు. అయితే పాత్ర ఖాళీగా ఉంది. కృష్ణుడు వెంటనే ఒక ఆకు తినడంతో దైవశక్తి మళ్ళీ పనిచేసింది. కానీ వనవాసం ముగిసిన తర్వాత యుధిష్ఠిరుడు ఆ అక్షయ పాత్రను సూర్యదేవుడికి తిరిగి సమర్పించాడు. అందుకే ఆ పాత్ర ఇప్పుడు భూమిపై ఎక్కడా లేదు. కానీ అన్నదానం, అతిథి ధర్మ రూపంలో అక్షయ పాత్ర శక్తి ఈరోజు కూడా మన మధ్య జీవిస్తుంది. తప్పకుండా ఫుల్ వీడియో అయితే మన ఛానల్ నేమ్ కిందనే లింక్ ఉంది. తప్పకుండా ఫుల్ వీడియోను విజిట్ చేయండి. ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి పౌరాణికల వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.